Hi friends, welcome to my channel. అపూర్వని చూసి భూమి వెటకారంగా నమస్తే మేడం అని అంటుండగా అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా నేను చేసిన పనికి మీకు కోపం వస్తే సారీ మేడం అని మళ్ళీ వెటకారంగా అంటూ, అబ్బబ్బో మిమ్మల్ని చూస్తుంటే కాళ్ళు వణికిపోతున్నాయి మేడం అని అంటూ ఉంటుంది భూమి. అంతేకాదు, నీకు కళ్ళు నెత్తికెక్కాయని కూడా నాకు అర్థమవుతుందే అని అపూర్వ అంటూ ఉండగా భూమి, నీకన్నా నా అపూర్వ, నువ్వు వేషం వేసి అందరినీ మోసం చేస్తావు, కానీ నేను మంచిని బ్రతికిస్తాను అని భూమి అపూర్వతో అంటూ ఉంటుంది. అవునవును, నీ దగ్గర చాలా వేషాలున్నాయి, టైం చూసి నిన్ను కూడా మీ అమ్మ దగ్గరికి పంపిస్తానులే అని అపూర్వ వెటకారంగా అంటూ ఉండగా, అబ్బో నువ్వు పంపిస్తే నేను వెళ్ళే రకం అనుకుంటున్నావా, నీకంత సీన్ లేదు, కానీ మా అమ్మ కూడా నువ్వు మంచి దానివని నమ్మింది కాబట్టే నీ చేతిలో అమాయకంగా చనిపోయింది, లేదంటే తన నాట్యంతోనే నిన్ను తొక్కి చంపేసేది అని భూమి అంటూ ఉంటుంది. నీ చేతుల్లో అమాయకంగా ఓడిపోయి చావడానికి నేనేం అల్లటప్పదాన్ని కాదు, నేనెవరో తెలుసా, శోభాచంద్ర కూతుర్ని అని భూమి ప్రౌడ్గా అపూర్వతో అంటుండగా, అవునవును నువ్వు నువ్వు ఎవరో నాకు తెలుసులే, నేనేంటో నీకు చూపిస్తా, నేను నీ చితి కోసం వెయిట్ చేస్తూ ఉంటే నువ్వు నా పతనం కోసం దారులు వేస్తున్నావు, ఎవరు గెలుస్తారో చూద్దాం అని అపూర్వ అంటూ ఉండగా, నేను ఎప్పుడు గెలుపు బాటల్లోనే నడుస్తూ ఉంటా, ఎందుకంటే నేను శోభాచంద్ర కూతుర్ని అని ప్రౌడ్గా భూమి చెప్తూ ఉండగా షాక్ అయి చూడడం అపూర్వ వంతవుతుంది. ఇక అపూర్వకి భూమి ఎలా చెక్ పెడుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.